Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
వెండితెర రారాజుల, మెగా మహారాజుల, స్వయం కృషికి చిరునామాల, అభిమానుల విజేతగా మెగాస్టార్ చిరంజీవి సినీ ప్రస్థానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నటనకు నిజస్వరూపం అంటే ఆయనే. నంది అవార్డుల నుంచి పద్మ విభూషణ్ వరకు ఎన్నో అవార్డులకు మెగా అర్హుడు పద్మ విభూషణుడే. ఆయన డ్యాన్స్కు గిన్నీస్ బుక్ సైతం ఫిదా అవ్వాల్సిందే. తెలుగు సినీ చరిత్ర అనే పుస్తకంలో ఆయనకు ఒకటి కాదు చాలా పేజీలున్నాయి. అందులో రివార్డులు, అవార్డులు కూడా చాలా ఉన్నాయి. తాజాగా పద్మ విభూషణ్ చిరంజీవి మరో ప్రతిష్టాత్మక అవార్డును అందుకోబోతున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమను శాసిస్తోన్న మెగాస్టార్ చిరంజీవి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన కష్టంతో ఇష్టంతో ఎదిగిన నటుడు. అందుకే ఎవరికి అందనంత స్థాయికి చేరుకున్నారాయన. చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమకు అందిస్తున్న సేవలకు గాను ఇప్పటికే పలు అవార్డులను సొంతం చేసుకున్నారు. పన్నెండు సార్లు బెస్ట్ యాక్టర్ అవార్డును అందుకున్నారు. రఘుపతి వెంకయ్య అవార్డు, దక్షిణాది నుంచి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, రెండు వేల ఆరులో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి డాక్టరేట్, రెండు వేల పద్నాలుగులో సైమా అవార్డు, రెండు వేల ఇరవై నాలుగులో ఐఫా ఉత్సవం అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగిన ఆస్కార్ వేడుకల్లో అతిథిగా పాల్గొనే ఆహ్వానం అందుకున్న తొలి దక్షిణాది నటుడు చిరంజీవి. పంతొమ్మిది వందల తొంభై రెండులో కోటి రూపాయలకు పైగా పారితోషికం అందుకున్న ఫస్ట్ ఇండియన్ హీరో చిరునే. టాలీవుడ్కు బ్రేక్ డ్యాన్స్ పరిచయం చేసిన ఘనత కూడా ఆయనదే. Padma Vibhushan, Padma Bhushan, A N R national award, Guinness book of world record, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వందల అవార్డులు, రివార్డులు అందుకున్న మెగా నటుడు చిరంజీవి. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ఆరంభంలోనే మెగాస్టార్ చిరంజీవికి దేశంలోనే అరుదైన గౌరవం దక్కింది. ఆయన నిర్వహిస్తున్న బ్లడ్ బ్యాంక్ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలకు భారత ప్రభుత్వం మెగాస్టార్కు పద్మ విభూషణ్ అవార్డును అందజేసింది. గత సంవత్సరమే మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా ఏఎన్ఆర్ నేషనల్ అవార్డును చిరంజీవి అందుకున్నారు. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి పేరు గిన్నీస్ రికార్డుల్లో సైతం ఎక్కింది. చిరంజీవి తన సినిమా కెరీర్లో నూట యాభై ఆరు సినిమాలలో ఐదు వందల ముప్పై ఏడు పాటలకు గాను ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూవ్స్ చేసినందుకు చిరంజీవి పేరు గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. చిరంజీవికి మరో ప్రతిష్టాత్మక పురస్కారం కూడా రెండు వేల ఇరవై నాలుగులో దక్కింది. అబుదాబీలో జరిగిన International Indian Film Academy I F A ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు అవార్డ్స్ వేడుకలో Chiru outstanding achievement in Indian cinema పురస్కారం అందుకున్నారు.
పద్మ విభూషణుడు చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. కళారంగంలో మెగాస్టార్ చిరంజీవి చేసిన కృషికి యూకే ప్రభుత్వం ఆయనను సన్మానించింది. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును మెగాస్టార్కు యూకే పార్లమెంట్ ప్రదానం చేసింది. నాలుగు దశాబ్దాలకు పైగా సినిమా రంగానికి ఆయన అందిస్తున్న విశేషమైన సేవలకు గుర్తింపుగా ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డును అందించింది. ఇందుకోసం లండన్కు చేరుకున్న చిరంజీవికు అక్కడ అభిమానులు గ్రాండ్ welcome చెప్పారు. సో ఇప్పుడు ఎక్కడ చూసినా మెగాస్టార్ గొప్పతనం గురించి, సినిమా రంగానికి అలాగే సమాజానికి ఆయన చేసినటువంటి సేవల గురించి అందరూ కూడా కొనియాడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? చిరంజీవి మెగాస్టార్ గొప్పతనం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.